మెల్లు బాగానే.
పని పోతాయి. కంసన్పల్లి.
20 రూపాయలు ఉంటుంది.
Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది మద్దూర్ క్యాటల్ మార్కెట్. ప్రతి గురువారం జరిగే మద్దూర్ సంతలో రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకొని అలానే యాప్స్ అన్ని ఎంచుకోండి. వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. బ్లాక్ బుల్స్ చాలామంది చూస్తారు. పెద్దాయన ఏం రేట్ చెప్పారు? ఏం రేట్ చెప్పారు పెద్దాయన? 80,000. ఎవరు మన? కాంసన్పల్లి. మీ పేరు? పైకిరప్ప. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. 9908219766. Last final rate ఏమి ఇస్తారు? దగ్గర వచ్చిన తర్వాత చెప్తా అంటున్నాం.
ఏం చెప్పినాడనే?
80.
80 చెప్పినా?
80,000 చెప్పిండు. అమ్మో.
చెప్పు మళ్ళా, చెప్తేనే కదా.
ఉండా మాల్ ఉండాలి కదా.
చిన్న ఉండదు చూడే, మన గాడిద పిల్లల్లాగా. దానితో దాని శాతం కాడికి పోతా, దానితో పని ఇద్దరు ఎక్కితే పోతా.
ఇద్దరు ఎక్కడికి ఎక్కుతారా?
మరి దాని శాతం కాడికి అయిపోతాయి.
ఆడ కూడా ఇద్దరు ఎక్కితే పోతుంది. ఒకరు ఎక్కినాక మళ్ళీ ఒకరు ఎక్కితే ఆడ పడుతుంది. ఆడ కూడా
50 లోపల చెప్పు.
50 అడిగిపోతే వాడు ఊరికి ఇట్లా వేసారు వాళ్ళ అక్కడ.
నేను కూడా 60 అనిపోతాను.
మరి అట్నే కూడా 60.
ఎంత అడుగుతున్నారు పెద్ద?
ఊళ్ళోనే అడిగినారు, ఊళ్ళోనే పోతాయి ఇవి.
40.
40,000 అడుగుతున్నా.
పోతాయి. ఆడ ఏం పోతాయి అంటే ఏం చేస్తామంటే 10 రూపాయలు ఎక్కువ వస్తాయని వస్తారు. ఆడ మండి కూడా పడతారు. రేపు అవుతుంది.
ఒక్కడే దానికి వచ్చినాయి, ఒక్కడే దానికి వచ్చినాయి.
ఎంత ఉండొచ్చు సైజు?
అది ఎక్కితే ఇది ఒకటి. ఎట్లా అయితే వస్తానా?
70 ఇస్తావా? 70.
50 లోపల ఏమన్నా బేరం చెప్తానా?
65,000 ఇస్తావా? ఏమి ఇస్తావు? ఎట్లా ఇస్తావు చెప్పు మళ్ళా. రాదన్నా. చెప్తే నువ్వు ఎంత ఇస్తావంటే ఇక నువ్వు ఉన్నా. చిన్న దాంతో నువ్వు
అరే నీ పనిలే అమ్మా, నువ్వు లోకంలో పోనీ ఎట్లు పోతా?
పోయే కాడికే పోతాయి మరి. నువ్వు చిన్న అంటే ఉన్నాయి ఉన్నాయి నీకు పెద్ద పెద్ద ఏడ తెచ్చి పెడుతుంది.
మళ్ళా దాని పందుడు దాని పందుడు అంటే సంతలే ఏమో పనిగా.
మర్చిపోడు ఏడ తెచ్చి పెడుతుంది. ఉన్నాయి కాయ ఉన్నాయి.
46కి పోనా.
చూడు, చూసుకో. మళ్ళీ దినమైన మొన్న అలవాటు, మొన్న కంది
చూపిస్తాను లేదు, నా మీన్కి వచ్చి కడలు వేయలేదు అది. కానీ అది
అది కూడా అంతే ఉండదు.
మన ఏం రేట్ చెప్పి రావుకి? 38,000. ఎవరు మన? భోగారం. మీ పేరు? సురేష్. ఫోన్ నెంబర్ చెప్పండి. 98498742 3. పాలు ఎన్ని లీటర్ ఇస్తానా?
లీటర్న్నర ఇస్తుంది.
లీటర్న్నర ఇస్తుంది. పేనా కోడేనా ఇది? పేగా. లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి ఇస్తారు?
34.
34. లీటర్న్నర పాలు. అన్న, ఏం రేట్ ఇప్పుడు జత? 1,15,000. ఎవరు మనది? రెండు అట్లా. మీ పేరు? నరసింహులు. ఫోన్ నెంబర్ చెప్పండి. 9618220685. ఎవరైనా కావాల్సిన వారు నరసింహులు గారికి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి సార్? లక్ష భర్తీ. ఇదేం రేట్ చెప్పారు? 68. కోడేనా?
52 అడుగుతున్నారు కోడే, 400.
నాలుగు వందలు ఉందా?
52 అడుగుతున్నారు.
52,000 అడుగుతారు. మీరు ఇచ్చేది?
58 అయితే ఇస్తాం.
58,000 అయితే ఇస్తారు. పనే దిక్కుపోతుంది? రెండు దిక్కులు ఎటు సైడ్ అయినా కట్టు. పెద్ద ఆయన, ఎవరు మనది?
చింతలు.
చింతలు. దీని ఏం రేట్ చెప్పారు జత? 95,000, 95,000. మీ పేరు? భీమిరెడ్డి. ఫోన్ నెంబర్ చెప్పండి. 8978922081. Last final rate ఏమి ఇస్తారు? 90,000. ఎన్ని ఎన్ని పళ్ళు ఉన్నాయి? రెండు రెండు పళ్ళు ఉన్నాయా? ఓకే. పని ఇట్లేనా పోయేది? అన్న, ఏం రేట్ ఇప్పుడు జత?
58 చెప్పిన.
58,000, 58,000. ఎవరు మన?
పేరు.
ఎదిరిపాడు. మీ పేరు?
కస్టమర్.
కాశ్మప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి. పని పోతున్నా?
పని కలక కారు మీద ఒక తిప్పులాడినాం.
అంతేనా?
అవి పోతాం కొడితే కూడా, కానీ నేను జబర్దస్త్ ఒక
ఓకే ఓకే.
చెడిపోతానంతా ఆలోచన చేసిన అంతే. ఇక ఈ నంబర్ అది.
9912252406. Last final rate ఏమి ఇస్తారు?
52, 53 అయితే.
52, 53.
పాలపల్ల తూర్పు కోడెలు ఎవరైనా కావాల్సిన వరకు అన్నగారికి కాల్ చేయొచ్చు, మాట్లాడుకోవచ్చు. వర్షం కారణంగా చాలా ఎద్దులు రావలేదు, సంతకు పనులు ఉన్నాయి కాబట్టి. బ్రదర్ ఏమి రేటు ఇప్పుడు జత? ఏ ఎవరివి?
అతను మన అతను చెప్పే పైన పిల్లలు కొట్టుకొచ్చా
ఓకే, ఎవరివి?
ఎవరు తెలియదు మనకు. అతను ఇది పట్టుకున్నాం అన్నది కట్టుకున్నాం.
Okay okay. ఏం రేటు ఇప్పుడు జత?
85 అన్న.
85,000. ఎవరు మన? మద్దూరు లోకల్. మీ పేరు? ఫోన్ నంబర్ చెప్పండి.
అంజాపనబా.
నంబర్ చెప్పండి.
850 187 4151.
850 187 4151. Last final rate ఏమి ఇస్తారు?
85,000 చెప్పిన,
85,000 చెప్పారు. లాస్ట్
దగ్గరకు వస్తే రేటు తక్కువ ఇస్తా.
దగ్గర వచ్చిన తర్వాత రేట్ తక్కువ చేస్తారు. పళ్ళు వేసినా?
ఐస్ లేవు,
ఇంకా పళ్ళు వేయలే. పని అల్కా పని అవుతున్నాయి.
పని కూడా ఒకటి అల్క.
ఓకే. ఏం రేట్ ఇప్పుడు జత?
76.
76,000. ఎవరు మన?
పల్లెర్ల.
పల్లెర్ల. మీ పేరు?
చెన్నప్ప.
చిన్నప్ప. మొబైల్ నెంబర్ రేపు?
95 73 6 88 384.
95 73 6 88 384. లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి ఇస్తారు?
ఇంక 70 పైనే.
70 పైన ఇస్తారు. పళ్ళు వేసినా?
పనులు వేసింది కదా.
ఇంకేలే. అన్న ఏం రేట్ ఇప్పుడు జత?
1,30,000 చెప్పినాను. 1,30,000 చెప్పిన.
1,30,000. ఎవరు మన?
కొట్ట తండ.
కోటకొండ తాండ.
కోటకొండ తాండ. మీ పేరు?
Raju Nayak.
Raju Naik. Mobile number చెప్పండి.
63 03 733 905.
63 03 733 905. Last final rate ఏమి ఇస్తారు?
అదే తీస్తా చూడు.
1,10,000 అయితే ఇస్తారు. ఓకే. పని ఇట్లేనా పోయేది?
ఇట్లే.
అల్పలు అవుతుందా?
తర్వాత.
పెద్దయినా ఏం రేట్ ఇప్పుడు జత?
1,25,000.
1,25,000. ఎవరు మన?
అప్పుడు
అప్డేట్ పల్లి. మీ పేరు?
చెప్ప.
ఆశప్ప. మొబైల్ నెంబర్ ఉందా?
ఆడున్నాడు కదా పిల్లాడు.
చిన్న ఆశప్ప అన్నదే. Okay okay right.
అన్న, ఏం రేట్ చెప్పారు జత?
95 చెప్పినాను.
95,000, 95,000. ఏ ఊరు మన? కొమ్మూరు. మీ పేరు? రాజు. ఫోన్ నెంబర్ చెప్పండి. 6301890965. ఈ జత ఏం రేట్ చెప్పారు? 90,000, 90,000. మొత్తం వర్షం పడుతుంది. పెద్ద ఏం రేట్ చెప్పారు జత?
75 చెప్పిన.
75,000. ఎవరు మన?
అప్పటిపల్లి.
అప్రేటిపల్లి. మీ పేరు?
నా పేరు పకిరప్ప.
పకిరప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్
ఫోన్ లేదు నీ దగ్గర. లాస్ట్ ఎంతకైతే ఇస్తావు పెద్ద?
అడుగునా నేను.
ఎంతకి ఇస్తారు?
70 అయితే ఇస్తాడు.
70,000 అయితే ఇస్తారు. రేట్లు పెరిగినాయంట, తగ్గినాయంట?
రేటు పెరుగుతాయి.
తగ్గినా ఏమన్నా? ఇంతకుముందు ఉండే కదా రేట్లు ఉండే కదా, ఇప్పుడు ఏమైనా తగ్గినాయని అంటున్నా.
తగ్గితే కానీ తగ్గుకుంటూ వస్తున్నాయి.
తగ్గినాయి, ఇంత ఇంత తగ్గినాయి ఇక. వర్షం బాగానే పడుతుంది ఇక. పని బాగుతాయి.
వాని
పలుగురు పోతాయా లేదా కరిగెట్లా?
కరిగేట పత్తి సార్లు కట్టి కట్టి కొట్టి కొట్టినా పత్తి గుంక.
కరిగెట్లా?
కరిగేట కట్టి పత్తి గుంక.
పత్తి గునుక కట్టి కరిగెట్లా కట్టి కొట్టినావు. అమ్మో, కోడెలా ఎట్లా షేరేసిరా?
పని వేసింది, కొంత పని వేసింది.
ఇది పని లేచలేదా ఇంకా?
లేదు.
ఇది రెండు పనులకి ఇప్పుడు. అమ్మో, నేను ఎట్లా అనుకున్నా పెద్ద మనిషి. బండి కట్టిరా?
బండి కట్టి.
బండి కట్టి లేవు.
బండి కట్టి.
Okay okay. ఏం రేట్ ఇప్పుడు నాయన?
1,20,000.
1,20,000. ఎవరు మన? దమ్మగన్పూర్. మీ పేరు?
అంజీ అంటే చెప్పు, అంజీ.
దమ్మగన్పూర్ అంజయ్య. ఫోన్ నెంబర్ చెప్పండి. నంబర్
ఫోన్ నెంబర్ చెప్పు. నంబర్
చెప్పు, నంబర్ చెప్పు.
ఉండదు, ఉండదు, నీతోనే ఉంటుంది.
ఉంది కానీ నంబర్ చెప్పాలి అన్నట్టు.
నంబరు యాడుందే నమస్తే చాలా రోజులే.
నీకు రా. నంబర్ చెప్పు.
చెప్పండి నంబర్ చెప్పండి సార్. 9391 70 9875.
70 98 75.
Last final rate ఏమి ఇస్తారు? లాస్ట్ ఇచ్చే రేటు?
లాస్ట్కి ఇచ్చే లాస్ట్ అంటే 1,05,000 తీసు.
1,05,000 అయితే ఇస్తారు.
ఏం రేట్ ఇప్పుడు జత? 85,000. ఏ ఊరు మనది? మోదీపురం. మీ పేరు? శ్రీనివాస్. ఫోన్ నంబర్ చెప్పండి. 91 8285.
8285. 4124.
4124. Last final rate ఏమి ఇస్తారు?
75 అయితే ఇస్తాను.
75,000. ఆ జత మనైనా చిన్న?
ఆ జత మన.
అదేం రేట్ ఇప్పుడు?
86 చెప్పు.
86. అవి ఇచ్చేది?
78 అడుగుతున్నాను, 80 మీద అయితే ఇస్తాను.
80 మీద అయితే ఇస్తారు. ఏమేం రేట్ చెప్పు? 1,10,000.